అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను మేక కాళ్ళ సూపు పెడతాను. మనం అప్పుడప్పుడు కాళ్ళు తలకాయ తెచ్చుకొని కూర వండుకుంటాం. మరి మేక కాళ్ళ సూపు తాగాలంటే పతాకం కాళ్ళే కొనుక్కొచ్చుకొని సూపు పెట్టుకొని తాగుతారు. ఈ కీళ్ళ నొప్పులకు, కీళ్ళ నొప్పులు ఉన్నోళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్నోళ్ళు, దేనికైనా డాక్టర్లు కూడా చెప్తారు బోన్స్కి మంచిది, అప్పుడప్పుడు సూపులు తాగురు అని చెప్తారు. ఈ సూపు బొక్కలకు మంచిది, పిల్లలకు కూడా, ఎదిగే పిల్లలకు కూడా తాగియాలి. అది ఎట్లా మనం కారం వేసి కూరలాగండి తాగితే కలవది. ఈ మేక కాళ్ళ సూప్ అనేది కూర వండకుండా ఫస్ట్ ఒక సూపు పెట్టాలి. అది ఎట్లా పెట్టాలనేది మా తెలంగాణ సైడు అందరు ఎట్లా పెడతారో నేను గట్లనే పెడతా. నేను పెట్టి మీకు చూపిస్తా. కొంత కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా చేస్తారు. నేనైతే ఇది నాటి సంధి చేసేది గిట్లనే ఉన్నది. నేను చాలా మందిని చూసిన, ఈ నేను పెట్టేది బాగానే ఉన్నది ఉంటుంది. అట్లనే మీకు కూడా చూపిద్దామని వీడియో చేస్తాను. మళ్ళీ సూపు పెట్టినాక మరి ఆ ముక్కలు ఏం చేసుడు, వాటికి కారం ఉండదా, ఏమో మసాలా ఉండదా, ఏం చేసుడు అని మీరు అనుకుంటారు. దాన్ని కూర వండుకుంటే అయిపోతుంది. మనం విజిల్స్ పెట్టి కుక్కర్లో విజిల్స్ పెట్టి సూపు తీసుకొని, సూపు మనం తీసుకొని ఆ ఉన్న ముక్కలను మామూలుగా మటన్ కూర వండుకున్నట్టు వండుకుంటే అయిపోతుంది. నేను అది ఎట్లనో మీకు చూపిస్తా. ఇవి మేక కాళ్ళు, ఎనిమిది ఎనిమిది కాళ్ళు ఇవి ఎనిమిది కాళ్ళు మంచిగా అక్కడనే కమిరిచ్చి పొతం చేపించి కొట్టిపించుకొని తెచ్చిండ్రు. మంచిగా ఎంటికలు లేకుండా ఇగో ఇంత మంచిగా చూసినా ఒక ఎంటిక వచ్చి గట్లనే మంచిగా క్లీ కడుక్కోవాలి మనం. నేను ఒక ఐదారు సార్లు కడిగిన, ఇది ఆరో నీళ్ళు ఐదు సార్లు కడిగి పారబోసిన. అయితే కడిగేటప్పుడు పసుపు ఎత్తారు, వేయకుండ్రి. ఎందుకో చెప్పన్నా, మనకు ఇది ఎంత మంచి ఎంతవరకు మనం నీట్గా కడిగినాం అనేది తెలియదు. పసుపు పట్టుకొని ఎట్లా కడిగినాం అనేది కనబడదు. ఉప్పేసి కడుగురు సరిపోతుంది, పసుపు వేయకుండా ఏం కాదు. మేకకాళ్ళు కాల్చేటప్పుడు నిప్పుల మీద కాలుతారు, అటు ఇటు వేస్తారు కింద కాల్చుకుంటాం, మట్టి అంటుతుంది. అట్లాంటప్పుడు మనం మంచిగా కడుక్కోవాలి. కడిగి దీన్ని ఇట్లా నేను మీదికి వెళ్ళి అనుకుంటా, ఏమన్నా ఇంకా ఉసుకే ఉన్నా అడుక్కుపోతుంది. ఏం లేవు, నీట్గా కడిగిన ఇట్లనే కడుక్కోండి. నీళ్ళకు చూసుకుంటే కలవది. ఎంటికలు ఉన్నా చిన్నపిల్లలు ఎంటికలు కనబడ్డా తాగ తినరు, తాగరు ఇప్పటి పిల్లలు. ఎంత మంచిగా చూసినా ఒకటి కనబడుతూనే ఉంటుంది. నాడు తినలేదా మా అప్పుడప్పుడు కడుపు కూర వండితే మస్తు మేకెంటికి ఎలా వచ్చేది చిన్నప్పుడు. ఇంటికి ఎలా వస్తున్నాయి కనబడుతున్నాయి అని తినకపోతే అనేటోళ్ళు, ఏం కాదు అది కడుపు లాగుతుందా, తినాలే, ఏం పట్టుకోదు, నీ పేగులకు ఏం చుట్టుకోపోదు అనేటోళ్ళు మా వాళ్ళు. నేను భయపడేదాన్ని. ఇగో ఇట్లా కనబడతాయి. దీన్ని ఇట్లా కడుగుండ్రి ఈ నీళ్ళ. అందుకే నేను మీకు నీళ్ళల్లా ఉంచి చూపిస్తాను. ముక్కలు నీళ్ళల్లా ఉంటే ఇట్లా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు నేనంటే అద్దాలు పెట్టుకొని క్లీన్ చేస్తాను, ఇంకా కళ్ళు కళ్ళకు మంచిగా కనబడతాయి. అట్లా అని నువ్వేం వెయ్యా, నీట్గానే చేస్తా.
తింటారు కదా అందరని. ఫంక్షన్లు ఇళ్ళల్లో మనకు దేవుళ్ళని చేసుకున్న ఫంక్షన్లు అయినా మేక తలకాయ కాళ్ళు అనేది తర్వాత సపరేట్ అండేటోళ్ళు, సాయంత్రానికి అవుతుందిలే అని అండేటోళ్ళు. మంచిగా నిప్పుల సన్నపు శాఖ మీద మస్తు నీళ్లు పోసి ఉడకబెడుతురు. ఉడకబెట్టి లాస్ట్కు తాలింపేసి వండుదురు. ఇక ఇప్పుడైతే కాళ్ళు తలకాయ ఒకటేసారి మనం మటన్ కూర లాగానే వండుతున్నాము, ఎవరైనా గట్లనే వండుతాండ్రు. సూపు కావాలనుకుంటేనే పతాకం కాళ్ళు తెచ్చుకోండ్రి, సూపు పెట్టుకొని తాగుండ్రి, తర్వాత కూర వండుకోండ్రి. ఇగో చూసిర్రా ఎంత కసిర వెళ్ళిందో. ఐదు సార్లు అడిగినా నీళ్ళకెళ్ళి తీసిన నీళ్లు మాత్రం మంచిగానే ఉన్నాయి, కానీ ఉన్నదంతా అందులోకి ఏమైనా ఇంటికెళ్ళి అవి పట్టుకుంటే వచ్చినాయి. ఇగిట్లా చేసుకోరు. ముక్కలు అయితే నీళ్ళకెళ్ళి తీసి కుక్కర్లు వేసిన. ఇందులో ఏమేమి ఎత్తానో చూడుండ్రి. ఇగో నీళ్ళు ఎన్ని పోస్తానో ఫస్ట్ నీళ్ళతో చూపిస్తా మీకు. మనకు ముక్కలు మునిగేటట్టు మనకి ఎంత సూపు కావాలి అనేది చూసుకోండి. ఇంకొకటి ముదిరిన కాళ్ళ లేత కాళ్ళ కూడా తెచ్చేటప్పుడు అడిగి తెచ్చుకోండి. దానికైతే ముదిరిన దానికైతే ఎక్కువ పడతాయి నీళ్ళు, లేత కాళ్ళకు కొంచెం తక్కువ పడతాయి. ఇక ఒక గ్లాస్ అయితే పోసిన, ఇగో రెండు గ్లాసులు పోసిన, ఇంకొక గ్లాసు పోస్తా. ఉడికి ఇనుకుతుంది కదా. ఇవి బాగా ముదిరిన కాళ్ళు కాదు, లేత కాళ్ళే. ఇలా వేసేటి పుదీనా, ఇగో కొత్తిమీర, ఇగో కొంచెం అల్లము ఇంట్లో ఫ్రెష్గా ఉంటే దంచిన. మీరు నిల్వ ఉన్న అల్లం వేసుకున్న ఏం కాదు, మనం ఇంట్లో పేస్ట్ చేసి పెట్టుకుంటాం కదా అది వేసినా ఏం కాదు, ఒక పేడున్నా కానీ దంచేసినా ఏం కాదు. ఇగో ఇంకా ముత్త అంతా కూడా నేను మన ఇంట్లో ఉన్న అల్లం వేస్తాను, కొంచెమే చాలు, మనం సూపు తాగుతాం కదా దానికోసం. తర్వాత ఇగో మిరియాల పొడి ఒక చెంచాడు ఎత్తన్న, చెంచాడు మీద గింత అంత, టోటల్గా ఒక చెంచా. ఇగో ఒక చెంచాడు ధనియాల పొడి, ఉప్పు ఉప్పు బాగా వేసుకోకుండా తక్కువ ఉన్నా మళ్ళీ మనం కలుపుకోవచ్చు, ముక్కకు పడుతుంది, కూర వండుతాం కదా ముక్కకు పడుతుంది, ఇసం అవుతుంది. ఇగో ఒక్క చెంచా ఎత్తాను. ఇగో గింత పసుపు, మళ్ళీ కూరలు వేస్తాం కదా, సూపు తీసుకున్నాక కూర వండుతానని చెప్తాను కదా. ఇందులో వేసిన ఏమున్నది అన్నీ మన హెల్త్కి సంబంధించినవి. పచ్చి ధనియాల పొడి వేసిన, ఇది నేను ఏ ధనియాలని మీకు చెప్పలేదు, ఇది పచ్చి ధనియాల పౌడర్ అన్నట్టు. పచ్చి ధనియాల పొడి వేసిన ఒక చెంచాడు, మిరియాల పొడి వేసిన, ఉప్పు, ఇంత పసుపు, అల్లం వెల్లిపాయల పేస్టు, పుదీనా, కొత్తిమీర. ఇక మనకు పచ్చిమిరపకాయలు వద్దు, ఉల్లిగడ్డలు వద్దు, ఏది వద్దు, ఎందుకంటే మిరియాల ఘాటు సరిపోతుంది మనకు.
సరే, పొయ్యి మీద పెడతా. నేను అది మేకకాళ్ళు సూపుకు కుక్కర్ పెట్టిన మిడిల్గా పెట్టుకోండి. ఐలో పెట్టి మర్చిపోతే పొంగిపోతుంది, అదే మాత్రం గమనించుండ్రి. ఇక ఒక ఏడు ఏడు విజిల్లు లేతది కదా, ఆరు ఏడు ఉంచుకుంటే సరిపోతుంది. ముదిరిందైతే ఎనిమిది తొమ్మిది ఉంచుకున్నా ఏం కాదు. ఇప్పుడు విజిల్స్ వచ్చినాక ఆరు విజిల్స్ వచ్చినాక నేను కుక్కర్ పొయ్యి మీద పెట్టిన.
ఇప్పుడు
ఈలోపు మళ్ళీ మనం ముక్క కూర వండాలి కదా, కాళ్ళ ముక్కలు అవి ఎనిమిది కాళ్ళు అని చెప్పిన కదా, ఒక కేజీ అయితే అట అవి. ఆ కేజీ కాళ్ళ ముక్కలకు ఎన్ ఏమేమి తీసుకున్నా అన్నది చెప్తా కూర వండడానికి. ఇవి ఒక రెండు ఉల్లిగడ్డలు, ఇవి ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఇగో ఇంత కొత్తిమీర, ఇగో రెండు చెంచాల ధనియాలు. చెంచా ఏదంటే ఇగో ఇది రెండు చెంచాల ధనియాలు, ఒక చెంచాడు సాజీరా, ఇగో రెండు చెంచాల గసాలు, ఇగో దాసిన చెక్క ఓ నాలుగు ముక్కలు, ఇగో ఇవి ఏలకులు ఒక నాలుగు, లవంగాలు ఒక పావు కిలోకు నాలుగు చొప్పున తీసుకున్న, కిలోకు ఎన్ని పడతాయో అన్ని మీరు తీసుకోండి. ఇగో ఇవి మరాఠీ మొగ్గ రెండు తీసుకున్నా, ఇగో స్టార్ పువ్వులు రెండు తీసుకున్నా, చెప్పిన కదా సాజీరా ఒక చెంచాడు, ఇగో జాజికాయ గిది నేను లేసేటి ఇవి కుడుక ఒక సగం ముక్క, ఇక ఉప్పు కారము అల్లము పసుపు, ఇక అవన్నీ నేను వేసేటప్పుడు మీకు చూపిస్తా. ఇక ఇప్పుడు నేను మీకు చూపించిన మసాలాలన్నీ మిక్సీ పట్టుకొస్తా.
ఈ రకంగా
మన మసాలాలన్నీ ఇట్లా పట్టుకొచ్చిన. నేను అయితే ఆరు విజిల్లకు బంద్ చేసిన, ఆరు ఏడు అని చెప్పిన, ముదిరితే ఎనిమిది కూడా పెట్టుకోండి. ఇది మేము లేత మాకే కాబట్టి నేను ఆరుకు పెట్టిన. చూస్తాయి చూడండి, నేను నూనె పోయలేదు. నూనె ఎట్లా పోయలేంది మీరు అనుకుంటారు, ఆంటీ నూనె ఎందుకు పోయలేదు మరి అంటే, గిదే న్యాచురల్గా తాగుడు, కాళ్ళ సూప్ అంటే గిట్లనే నూనె పోసుకున్నాక ఇక ఇంకేముందమ్మా. ఇగో నూనె వేరింది. సరే, ఇప్పుడు నేను అంపుతా. మనకు పుదీనా కొత్తిమీరతోని సూపు దిగుతుంది, ఇళ్ళకు వీటితోని ఉడికి సాయారం అన్నది దిగుతుంది. మరి ఆకులు కడుపులో పోతలేవు కదా అని మీరు అనుకోకుండా, ఏముంది అంటే ఆకే ఉన్నదంతా అందులో దిగింది కదా, సూపులకు దిగింది. ఇప్పుడు ముక్కలు అయితే వచ్చినాయి కదా, చూపిస్తా ఎట్లా ఉడికినాయి అన్నది మీకు. కాలుతుంది, ఇగో తుక్కు తుక్కు అయింది సాలుగా. ఇక దీన్ని మనము కూర వండుకుంటే అయిపోతుంది. ఇక ఇది డైరెక్ట్ తాగాలి. ఏమన్నా ఉప్పు తక్కువ ఉంటే గింతంత కలుపుకోండి, చెంచాతో వేసుకొని. ఇసం అయితే బాధ, తక్కువ ఉంటే కలుపుకోవచ్చు. ఇది న్యాచురల్. నేను మీకు మళ్ళీ కూర పొయ్యి మీద వేసినాక తాగి చూపిస్తాను. అంత అంతలోపు ఇది చల్లగా అవుతుంది. నూనె పోతానా, ఒక రెండు పావులు నూనె పోతానా.
సరిపోతుంది. ఒక ముచ్చట చెప్తా. అయితే ఇప్పుడు సాయారం అంతా ఇళ్ళకెళ్ళి ఉన్న సూపులనే దిగిపోయింది కదా, ఏం టేస్ట్ ఉంటుంది అని అనుకుంటారు. మీరు మీరు అనుకునేది నిజమే. మరి కాళ్ళ సూపు తాగమనేది ఎందుకు? బొక్కలకు బలం అనే కదా. అందుకోసమే మనం బొక్కల సూపు తాగుతాము. ఎవ్వలైనా గింత చెయ్యి ఇరిగినా కాలు ఇరిగినా దేనికైనా ఎదిగే పిల్లలకైనా అప్పుడప్పుడు ఇంత సూపు తాగిండ్రి బలంగా ఉంటారు. పిల్లగాళ్ళు నడుచుకుంటా నడుచుకుంటా అడ్డం పడతారు చూడు. అసంటప్పుడు పెద్దవాళ్ళు ఏమంటారంటే ఇంత తగ్గ బొక్కల సూపు తాగే పేరు తెచ్చి అని అంటారు. గట్లనే అప్పుడప్పుడు తెచ్చుకొని మేక కళ్ళతో సూపు పెట్టుకొని తాగుండ్రి. ఈ ఉన్న ముక్కలు ఇట్లా నేను చూపించినట్టు కూర వండుకోండి. అటు కూర కూర అవుతుంది, తాగడానికి అవుతుంది. ఇక లేదు మనకు సూపు పెట్టే ఓపిక లేదు అని అనుకుంటే తలకాయ కాళ్ళు తెచ్చుకొని మామూలుగా ఎప్పుడు వండుకున్నట్టు కూర వండుకోండి. అట్లా నూనె కాలిందో లేదో చూస్తా. కొంతమంది నూనె కాలక ముందే ఇట్లా పోసి అట్లా ఎత్తారు, పచ్చి పచ్చి వస్తుంది, మంచిగా ఉంటుంది. కొంచెం సేపు ఆగితే ఏమవుతుంది. ఇగో నేనైతే ఒక ముచ్చట చెప్తాను, వీడియో అయితే కొంచెం లెంత్ అవుతుంది, మరి రెండు చూపిస్తానా, ఇక నా తప్పు అయితే ఏం లేదు. రెండు చూపిస్తాను కాబట్టి కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది. మీరు లెంత్ ఎక్కువ అయిందని అనుకోకుండా నేనైతే కావాలని చెప్తలేను. ఇక ఇప్పుడు ఉల్లిగడ్డ సగం ఫ్రై అయింది. ఇప్పుడు మిరపకాయలు వేస్తాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేయాలి. ఉడకబెట్టినప్పుడు వేసినాం కదా, ఇక ఇప్పుడు కొద్దిగా వేసిన. మనము మసాలాలు పట్టుకున్నాం కదా, కుడక గసాలన్నీ, అవి ఫస్ట్ ఏంచలేదు కాబట్టి ఒకసారి నూనెలా ఉల్లిగడ్డతోనట్టుగా వీటిని మంచిగా ఉడికిద్దాం. మనకు ముక్కలు ఉడికినాయి కదా, కాళ్ళ ముక్కలు, ఇది ఒకసారి నూనెలా ఫ్రై చేస్తే కమ్మ ఉంటుంది. ఇది ఎన్ని నిమిషాలు అని మీరు అనుకోవచ్చు. గిన్ని నిమిషాలు అని ఏం లేదు, మనం వేసినాక ఒక మూడు నాలుగు సార్లు కలిపి ఇక ఇట్లా దగ్గరికి వచ్చినట్టు అవుతుంది. నీళ్ళు పోసినాం కదా కొన్ని, ఇట్లా దగ్గరికి వచ్చినట్టు అయి నూనె పైకి తేలుతుంది. అప్పుడు ముక్కలు వేయాలి. ఇగో చూడుర్రి కనబడుతుంది కదా, గిట్లనే మంట మిడిల్గా పెట్టుకోండి. ఇగో గిట్ల అవుతుంది, ఇక అడుగంటుతుంది. ఇప్పుడు మనం ముక్కలు వేయాలి. ఇప్పుడు ముక్కలు వేసినాక ఒక రెండు మూడు సార్లు కలుపుండ్రి. మంట మాత్రము సిమ్ము కన్నా ముత్తగా అంత ఎక్కువ పెట్టుకోర్రి, అసలే ఎక్కువ పెట్టద్దు, అయి మంట పెడితే మాడిపోతుంది. మూత పెడతానా, ఒక్క రెండు మూడు సార్లు కలుపుతా అంతే. ఒకసారి కలిపినా మళ్ళీసారి కలుపుతాను.
స్టవ్ ఎక్కువ పెట్టకుండ్రి, మాడిపోతుంది. మనం ఎసరు పోసేదాకా సిమ్ము కన్నా ముత్తే అంతనే ఎక్కువ పెట్టుకోరు. ఇప్పుడు ఉప్పు ఎత్తా, కారం ఎత్తా, బాగా వెయ్య, ముక్కలకు బట్టి ఉన్నది సార్. ఇగో కారం ఎత్తన్న, మనకు తీగ తినేదాన్ని బట్టి. ఇగో రెండు, ఇగో మూడు, నాలుగు సరిపోతుంది మాకు. నీసు కూరలకు కొద్దిగా ఎక్కువనే పడుతుంది. ఇక ఇట్లా కలిపి ఎసరు పోసుడే. ఇక మనం ఇవన్నీ వేసినాం కదా, కారం వేసినాక ఇంకా గట్టిగా కదా. కొద్దిగా గంటె జారులాగా కొద్దిగా పోత్తా. ఈ గిలాసుడు కానీ గిలాసుడు పోయ్యా. ఇగో గిన్నె అన్ని పోసిన. ఎందుకు పోసిన అని చెప్పన్నా, ఉప్పు మనం వేసిన కారము మళ్ళీ ముక్కలకు పట్టాలి కదా, అందుకోసమే. ఏదో లొడలొడ పులుసు పెట్టుకున్నాడు అద్దు. ఇంకా ముత్తాన్ని పోత్తా. ఇగో ఇట్లా చూసుకుంటా పోసుకోవాలి. టోటల్గా గిలాసులో గిన్నె అన్ని పోసిన, ఇక సరిపోతుంది నాకు. ఇది మూత పెడతా. ఇక దించేటప్పుడు మీకు చూపిస్తా. ఇక ఇందులో వేసటానికి ఏం లేదు, మసాలాలు ధనియాల పొడి అన్నీ అప్పుడే కదా చూపించిన. ఒక కొత్తిమీర వేసి బంద్ చేస్తా, మూత పెడతాను. ఇప్పుడు కూర మళ్ళీ ఒకసారి చూస్తాను. ఇగో మంట అయితే నేను చిన్నగానే పెట్టుకున్నా, చూడండి ఎంత స్లోగా బుడగలు వస్తున్నాయో తుక తుక అంటాను. మరి ఆంటీ నూనె బాగా ఇట్లా కనబడతలేదు, ఆ కూర ఎట్లుంటుంది అని అనుకునేరు. నాకు తగ్గట్టు నేను పోసుకున్నా, మీకు తగ్గట్టు మీరు కారమైనా నూనె అయినా ఇక మసాలాలైనా వేసుకోండి. దాని ఎట్లా వేసుకుంటారు అండుడు అనేది నేను చూపించిన. ఇక దించుతా చాలు, ఇంకేంది ఇక గంట జారుడులాగా ఉన్నది, సరిపోతుంది. ఇక కొత్తిమీర వేసి బంద్ చేస్తా, మూత పెడతాను. కూర అయింది, బంద్ చేసిన స్టవ్. ఇక నేను సూపు తాగుకుంటా అన్నం తిని చెప్తా మీకు. అన్నం పెట్టుకో. ఫస్ట్ మీకు సూపు తాగి చూపిస్తా. గంత సూపు పోసినా కదా, గింతే అయిందా అని అనుకోకుండ్రి. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, తాగినరు. ఒక గిలాస మూడు గిలాసాలు పోసినాం కదా, పావు ఒక రెండు గ్లాసుల దాకా మిగులుతుంది మనకు. అసలు పెద్ద గ్లాసులలో పోసుకొని తాగుతారు. ఇక ఇప్పుడు మీకు చిన్న గ్లాసుల పిల్లలు ఉన్నారు కదా, అందరికి కావాలని నేను ఒక చిన్న గ్లాసులో పోసుకున్నా. ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా ఉంది. అన్నం కలుపుకొని తిని చెప్తా మీకు ఉప్పు కారాలు ఎట్లున్నాయి అన్నది, టేస్ట్ కూడా ఎట్లున్నది అన్నది. నాది నాకు ఎట్లాగో తెలుసు, మీకు చెప్తా ఎట్లున్నది అన్నది చెప్తే చేసుకుంటారు మీరు కూడా చూసి.
చాలు, అన్నీ సరిపోయింది, మంచిగా ఉన్నది. ఇంకా ముక్క కూడా చూడు ఎట్లా సుంచితే ఎట్లా దునుగుతుంది. అయ్యో మళ్ళీ తుక్కు తుక్కు కాలేదు, మనం సుంచినా కానీ అత్తాంది. అన్ని మసాలాలు సరిపోయినాయి. కొంచెం ఉప్పు తక్కువ ఉంది కానీ ఏం కాదు, మా ఇంట్లో తక్కువ తింటాం కదా. కాదు మరీ బాగా తక్కువ ఉంటే నేను ఎత్తా కదా, అట్లేం లేదు. ఒకవేళ మీకు ఎవరికన్నా ఈ కాళ్ళ మేక కాళ్ళ సూపు ఈ కూర నచ్చినట్టయితే వండుకోండి, సూపు తాగుండ్రి, చేసుకొని తాగుండ్రి, వండుకొని తినుండ్రి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.